శ్రీశైల శిఖరం ఇది. ఈ శిఖర పైభాగం నుంచి మనం మల్లికార్జున స్వామి ఆలయాన్ని చూసినట్టయితే ఆలయ గోపురం పైన ఆ ధ్వజం కనిపిస్తుంది. ఆ కనిపించడం చాలా అదృష్టవంతులంట. ఈ శ్రీశైల ప్రదేశం చాలా ఎత్తైన ప్రదేశం. దానిలో ఈ శిఖర భాగం అనేది, ఈ శిఖరం అనేది చాలా అన్నిటికన్నా ఎత్తైన ప్రదేశం. ఇక్కడ నుండి మనం చూసినట్టయితే ఆలయ గోపురం కనిపిస్తుంది.
ఇది హైయెస్ట్ ప్లేస్ శ్రీశైలంలో. హైయెస్ట్ ప్లేస్ అంటే
ఇక్కడ నుండి చూసినట్టయితే మనకు ఆలయ గోపురం కనిపిస్తుంది.
విలేకరు కూడా వనకత్తాను.
రైట్.
అంటే వ్యూవర్స్ పెరగాలి కదా. ఏ.